అందరికీ నమస్కారం అండి. నేను గత 13 సంవత్సరాలుగా రియల్ ఎస్టేట్లో అనుభవంతో ఉన్నటువంటి వ్యక్తిని. సో నా ద్వారా రియల్ ఎస్టేట్కి సంబంధించి కొన్ని ముఖ్యమైన సమాచారాన్ని మీకు అందించే ప్రయత్నం చేస్తాను. ఇందులో ముఖ్యంగా ఒక వ్యక్తి జీవితాంతం తను కష్టపడి సంపాదించినటువంటి డబ్బుతో ఒక నివాసాన్ని ఏర్పరచుకోవాలనే ఆశతో ఉంటారు. సో ఆశని మనం తప్పుదోవ పట్టించే విధంగా కొంతమంది వ్యక్తులు బయట కాచుకుని కూర్చుంటారు. సో అటువంటి వ్యక్తులకి మనం దూరంగా ఉండి మీకు కావాల్సినటువంటి రియల్ ఎస్టేట్కి సంబంధించి సబ్జెక్ట్ని నేను మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అవి ముఖ్యంగా మనం ఏం చేయాలంటే, ప్రజెంట్ మీ దగ్గర ఎంత అమౌంట్ వరకు ఉంటుంది, అదేవిధంగా మీరు లోన్కి ఎంతవరకు వెళ్ళాలనుకుంటున్నారు, మీరు భరించగలిగే బరువునే మాత్రమే మీరు మొయ్యండి. అంతేగాని మీ దగ్గర ఒక 10 లక్షలు ఉన్నాయి సపోజ్ అనుకుందాం, 10 లక్షలు ఉన్నాయి. సో 10 లక్షలతో మీరు ఒక 50 లక్షల రూపాయల ప్రాపర్టీ చూసుకొని కొనాలి అని అనుకుంటే కనుక అవ్వదు. కాబట్టి మీ దగ్గర ఉన్నటువంటి అమౌంటు, అదేవిధంగా మీరు ఇన్కమ్ సోర్స్ ఏదైతే ఉంటుందో అది బ్యాంకులో కానివ్వండి, ఎన్బిఎఫ్సిస్లో కానివ్వండి, ఎక్కడైతే కనుక మీకు లోన్ ఎంతవరకు వస్తాయి ఇవన్నీ కూడా చూసుకొని ఒక 30 లక్షలు అనుకుంటే ఆ 30 లక్షల రూపాయలు విత్ రిజిస్ట్రేషను, అదేవిధంగా డాక్యుమెంట్ వెరిఫికేషను, ఇవన్నీ వీటన్నిటి గురించి కూడా ఎంత అవుతుంది, ఎలా చూసుకోవాలి, ఒక హౌస్ డాక్యుమెంట్ ఎలా చూసుకోవాలి, ఒక ల్యాండ్ ఉంది, ల్యాండ్ డాక్యుమెంట్, లింక్ డాక్యుమెంట్, దానికి రిజిస్ట్రేషన్, ఇవన్నీ కూడా ఎలా చూసుకోవాలి అనే దాని మీద కూలంకషంగా క్లియర్గా ఆ సబ్జెక్టు ఆ ఒక వీడియో రూపంలో మీకు అందించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఒక హౌస్కి సంబంధించి కొలతలు ఏ విధంగా ఉంటాయి, ఒక హౌస్కి సంబంధించి ఎస్ఎఫ్టీ అంటే ఎంత, ఒక ప్లాట్కి సంబంధించి ఒక గజమని అంటే ఏంటి, ఒక సెంట్ అంటే ఏంటి, ఎకరం అంటే ఏంటి, పొలం అంటే ఏంటి, దాన్ని ఏ విధంగా క్యాలిక్యులేట్ చేస్తారు, చెరువు అంటే దాన్ని ఏ విధంగా మనం కొనుగోలు చేస్తాం, లీజ్ అంటే ఏంటి, రెంట్ అంటే ఏంటి, వీటికి సంబంధించి ప్రతి ఒక్క సమాచారాన్ని మీకు అందించే ప్రయత్నం MasterTv ద్వారా మీకు సబ్జెక్ట్ అనేది అందించబడుతుంది. అందరికీ నమస్కారం అండి. ముందుగా నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి MasterTv అలాగే వారి యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ వీడియోని పూర్తిగా చూస్తున్నందుకు మీకు కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాను. ప్రతి వ్యక్తికి కూడా ఇల్లు కొనాలి అనేది జీవితంలో ముఖ్యమైన అంశం అన్నమాట. తీసుకోవాల్సినటువంటి ముఖ్యమైన జాగ్రత్తలు ముఖ్యంగా ఒక 12 పాయింట్లు నేను మీతో చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ఇందులో ముఖ్యంగా మీరు బడ్జెట్ ప్లానింగ్ అనేది చేసుకోవాలి. బడ్జెట్ ప్లానింగ్ అంటే మీరు ఎంత బడ్జెట్లో ఉన్నారు అంటే మీ దగ్గర అమౌంట్ ఎంత ఉంది, అదేవిధంగా మీరు లోను ఎంతకి వెళ్దాం అనుకుంటూ బడ్జెట్ అనేది చూసుకోవాలి. అదేవిధంగా ఆ బడ్జెట్లో మీకు లోను ఎంతవరకు ఎలిజిబిలిటీ అయ్యే అవకాశం ఉందనేది మీరు చూసుకోవాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక 50,000 రూపాయలు శాలరీ అనుకుంటే కనుక మీ దగ్గర ఒక 10 లక్షల రూపాయలు ఉన్నాయనుకుందామండి. అదేవిధంగా మీరు లోన్కి ఎంతవరకు వెళ్ళగలుగుతారు అనేది చూసుకోవాలి. సో మీకు వచ్చే ఇన్కమ్లో ఒక 50,000 రూపాయల ఇన్కమ్ వస్తే మీరు ఈఎంఐగా ఎంతవరకు అయితే కట్టగలుగుతారు అనేది, మీ ఖర్చుల్ని మినహాయించుకొని ఈఎంఐ ఎంతవరకు అయితే కట్టగలుగుతారు అనేది మీరు ముఖ్యంగా చూసుకోవాలి. రెండవది లొకేషన్ అనేది చెక్ చేసుకోవాలండి. మీరు వ్యాపార నిమిత్తం కానీ బిజినెస్ చేసే వ్యక్తులైతే కనుక మీరు తీసుకునే ప్రాపర్టీ ఏ లొకేషన్లో ఉంది, ఆ లొకేషన్ మీకు సెట్ అవుతుందా లేదా అనేది ముఖ్యంగా మీరు చెక్ చేసుకోవాలి. అంటే మీకు వ్యాపారానికి అనుగుణంగా దగ్గరలో ఉందా, అదేవిధంగా ట్రాన్స్పోర్టేషన్కి ఈజీగా ఉందా లేదా అనేది మీరు ఆ లొకేషన్ అనేది మీకు సూట్ అయితే తదుపరి స్టెప్కి మీరు వెళ్ళాలి. మూడవది లీగల్ డాక్యుమెంటేషన్ వెరిఫికేషన్ చెక్ చేసుకోవాలి. లీగల్ అంటే ఇప్పుడు ఆ ప్రాపర్టీ డాక్యుమెంటేషన్ ఏ విధంగా ఉంది అంటే టైటిల్ డీడు పర్ఫెక్ట్గా ఉందా, క్లియర్గా ఉందా అనేది చెక్ చేసుకోవాలి. అదేవిధంగా ఆ ప్రాపర్టీ డాక్యుమెంట్ వాళ్ళు ఇచ్చినప్పుడు దానికి సంబంధించి ఈసీ తీసుకోవాలి. దాన్ని ఎన్కంబరెన్స్ సర్టిఫికేట్ అంటారు. ఆ ఈసీలో మనకి పూర్తి వివరాలు అనేవి అందులో మనకి పొందుపరిచి ఉంటాయి. ఎవరైతే ఓనర్స్ ఉన్నారో వాళ్ళే మనకు అమ్ముతున్నారా, అంతకుముందు వాళ్ళు ఎవరు తీసుకున్నారు అనేది, అదేవిధంగా ఒక ఎన్ని సంవత్సరాల వరకు లింక్ డాక్యుమెంట్స్ ఉన్నాయనేది మనం చూసుకోవాలి. సో ఆ లింక్ డాక్యుమెంట్స్ ద్వారానే మనకి ఆ ప్రాపర్టీ పూర్తి వివరాలు అనేది మనకి అందుతాయి. నాలుగో పాయింట్ వచ్చేసి అప్రూవ్డ్ లేఅవుట్ కాదా ఉందా అనేది చూసుకోవాలి. ఆ అప్రూవ్డ్ లేఅవుట్కి ప్లాన్ కూడా ఉందా లేదా అనేది మీరు చెక్ చేయించుకోవాలి. అంటే హెచ్ఎండిఏ లేఅవుట్లో ఉందా, లేదా డిటిసిపి లేఅవుట్లో ఉందా, లేదా జిహెచ్ఎంసి పరిధిలో ఉందా, లేదా మున్సిపల్ పర్మిషన్లో ఉందా అనేది ఆ యొక్క ప్లాను, అదేవిధంగా డాక్యుమెంట్లో కూడా మీరు చెక్ చేయించుకోవాలి, లీగల్గా చెక్ చేయించుకోవాలి. ఐదో పాయింట్ వచ్చేసేసి మీకు బ్యాంక్ లోన్ ఎలిజిబిలిటీ ఉందా లేదా అనేది చూసుకోవాలి. అంటే మీకు ఉండటం కాదండి, మీరు చేసే వృత్తి కానివ్వండి, అదేవిధంగా వ్యాపారం కానివ్వండి, అదేవిధంగా జాబ్ కానివ్వండి, దానికి సంబంధించి లోన్ వస్తుంది, అది మీకు వస్తుందని మీకు తెలుస్తుంది. కానీ మీరు తీసుకునే ప్రాపర్టీ ఏదైతే ఉందో ఆ ప్రాపర్టీకి కూడా లోన్ ఎలిజిబిలిటీ ఉందా లేదా అనేది మనం చెక్ చేయించుకోవాలి. అది ఎక్కడ చెక్ చేయించుకోవాలంటే డాక్యుమెంటేషన్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత అది అంతా బాగుంది అనుకుంటే అప్పుడు మనం ఆ డాక్యుమెంట్స్ తీసుకొని బ్యాంక్కి, అంటే ఎస్బీఐ కానివ్వండి, గవర్నమెంట్ సంస్థలు ఎస్బీఐ కానివ్వండి, ఎల్ఐసి హౌసింగ్ ఫైనాన్స్ కానివ్వండి, అదేవిధంగా ప్రైవేట్ సంస్థలు హెచ్డిఎఫ్సి కానివ్వండి, యాక్సిస్ కానివ్వండి, ఐసిఐసిఐ కానివ్వండి, అలాగే ఎన్బిఎఫ్సి సంస్థలు, వీటిలో ప్రాపర్టీ చూపించుకొని లోన్ ఎంతవరకు వస్తుందండి అనేది చూపించుకోవాలి. తర్వాత పాయింట్ బిల్డర్ రెప్యుటేషన్ అండి. ఇది చాలా ముఖ్యమైన విషయం. ఎందుకంటే ఆ బిల్డరు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అంతకుముందు ఎన్ని ప్రాజెక్టులు కట్టారు, ఎన్ని హౌసెస్ కన్స్ట్రక్షన్ చేశారు, కన్స్ట్రక్షన్ చేసినటువంటి మరి బిల్డింగ్స్ క్వాలిటీగా ఉన్నాయో లేదో చూసుకోవాలి. అదేవిధంగా అనుకున్న సమయానికి మనకి హ్యాండ్ ఓవర్ చేస్తున్నారా లేదా అనేది చూసుకోవాలి. అదేవిధంగా కన్స్ట్రక్షన్ క్వాలిటీ అంటే యాజ్ పర్ అగ్రిమెంట్ ప్రకారం కన్స్ట్రక్షన్ ఉందా లేదా అనేది చూసుకోవాలి. అంటే ఇసుక కానివ్వండి, ఇటుక కానివ్వండి, ఐరన్ కానివ్వండి, మనం చెప్పినట్టుగానే అగ్రిమెంట్లో ఉన్నట్టుగా అక్కడ కడుతున్నారా లేదా అనేది చూసుకోవాలి. తర్వాత వాటర్ అండ్ డ్రైనేజీ సిస్టమ్ అనేది సరి చూసుకోవాలండి. మీరు హౌస్ కొనడానికి వెళ్ళినప్పుడు అక్కడ ఎటువంటి వాటర్ సదుపాయం ఉంది, మున్సిపాలిటీ వాటర్ ట్యాప్ కనెక్షన్ ఉందా లేదా బోర్ వాటర్ సదుపాయం ఇచ్చారా అనేది చూసుకోవాలి. అదేవిధంగా వాటర్ పోవడానికి డ్రైనేజీ వ్యవస్థ అక్కడ కరెక్ట్గా ఉందా లేదా అనేది చూసుకోవాలి. ఇవి చూసుకున్న తర్వాత మీరు నెక్స్ట్ స్టెప్కి వెళ్ళాలి. అదేవిధంగా మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే నైబర్స్, అదేవిధంగా ఆ యొక్క కమ్యూనిటీ చూసుకోవాలి. అంటే ఆ ప్రాపర్టీ ఎక్కడైతే ఉందో అక్కడ నైబర్స్ ఎవరున్నారు, అదేవిధంగా అక్కడ కమ్యూనిటీ ఎవరున్నారు, ఆ నైబర్స్ కానివ్వండి మీకు సెట్ అయ్యే అవకాశం ఉందా, అక్కడ ఉన్నటువంటి కమ్యూనిటీ మీకు సెట్ అయ్యే అవకాశం ఉందా అనేది ముఖ్యంగా చూసుకోవాల్సిన బాధ్యత. అన్నీ బాగుంటాయి, ప్రాపర్టీ అంతా బాగుంటుంది, కొనేసుకుంటారు, అంతా ఓకే. తర్వాత అక్కడ ఎదుటి వ్యక్తులతో కానీ పక్క వ్యక్తులతో కానీ వాగ్వాదాలకు గురయ్యే అవకాశం ఉంటుందా, రేపొద్దున ఎటువంటి ఇబ్బందులకి ఏమన్నా గురి చేసే అవకాశం ఉంటుందా, ఆ కమ్యూనిటీ వల్ల మీకు ఏమైనా ఇబ్బంది అవుతుందా అనేది ముఖ్యంగా చూసుకోవాలి. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఆ ప్రాపర్టీ రీసేల్ వాల్యూ ఎలా ఉంటుంది, భవిష్యత్తులో మనం ఆ ప్రాపర్టీని మనం సేల్ చేసే అవకాశం ఉంటుంది, అలాగే రెంట్లకి ఇచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఆ రీసేల్ చేసేటప్పుడు మనకి తగినటువంటి వాల్యూ వస్తుందా లేదా అని చూసుకోవాలి. అదేవిధంగా రెంటల్, రేపొద్దున మనం అక్కడ ఉండం, వేరే చోటకి ట్రాన్స్ఫర్ అయ్యాం లేదా వేరే చోటకి మారాల్సి వచ్చింది. సో ఆ ప్రాపర్టీని రెంట్కి ఇచ్చే అవకాశం ఉందా, ఒకవేళ రెంట్కి ఇస్తే రెంట్ ఎంతవరకు వస్తుంది అనేది మనం ముఖ్యంగా చూసుకోవాలి. ముఖ్యంగా రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది మనం చూసుకోవాలండి. రిజిస్ట్రేషన్ ప్రాసెస్లో మీకు సేల్ డీడ్ వాల్యూ అంటే మీరు ఏదైతే రేటు మాట్లాడుకున్నారో ఆ వాల్యూ, అదేవిధంగా stamp duty, government stamp duty, అదేవిధంగా గవర్నమెంట్ రిజిస్ట్రేషన్ ఛార్జెస్, వీటిని మీరు పరిగణలోకి తీసుకోవాలి. అవి కూడా మీరు ముందుగా ఇవన్నీ కూడా చెక్ చేయించుకోవాలన్నమాట. రిజిస్ట్రేషన్ కూడా మీకు నోటరీ కాదండి, నోటరీ కాకుండా డైరెక్ట్గా సబ్ రిజిస్టర్డ్ ఆఫీస్లో మనం రిజిస్ట్రేషన్ చేసుకునేలాగా ఈ ప్రాపర్టీ ఉందా లేదా అనేది కూడా చూసుకోవాలి. ఫైనల్గా అండి Vastu అనేది ముఖ్యంగా చూసుకోవాలి. అంటే చాలామంది 95% Vastu అనేది చూయించుకుంటారు. సో మీరు ఎవరి పేరు మీద అయితే మరి హౌస్ కొంటున్నారో వాళ్ళు వాళ్ళ జాతకరీత్యా ఆ హౌస్ ఏదైతే ఉందో వాళ్ళ జాతకరీత్యా Vastu సరిపోతుందా లేదా అనేది చెక్ చేయించుకోవాలి. ఈ 12 పాయింట్లు కనుక మీరు ముఖ్యంగా హౌస్ కొనేటప్పుడు తీసుకోవాల్సినటువంటి ముఖ్యమైన జాగ్రత్తలు. ఈ 12 పాయింట్లు మీరు కనుక నోట్ చేసుకొని డైరెక్ట్గా ఒక పేపర్ మీద నోట్ చేసుకొని ఆ 12 పాయింట్లు మీకు కరెక్ట్గా సెట్ అవుతుందా లేదా, మీ బడ్జెట్కి అనుగుణంగా ఉందా, ఆ ప్రాపర్టీ లొకేషన్ మీకు సెట్ అవుతుందా లేదా, డాక్యుమెంట్స్ పర్ఫెక్ట్గా ఉన్నాయా లేదా, మీకు లోన్ ఎలిజిబిలిటీ ఎంతవరకు వస్తుంది, ఇవన్నీ కూడా మొత్తం అన్నీ కూడా చెక్ చేయించుకొని మీరు ప్రాపర్టీ కొనాలని MasterTv ద్వారా నేను మీకు తెలియజేస్తున్నాను. Thank you so much.